విత్తనం పేరేందండి?
బాల.
ఎలా ఉంది?
బాగుందండి క్వాలిటీ. నల్లి లేదు, బొబ్బ లేదు. క్వాలిటీ మట్టుకు మంచిగా ఉంది. కాకపోతే కాసి కిందకు ఒరిగిపోయింది చేను అంతా.
కాసి ఒరిగిపోయింది.
కాసి ఒరిగిపోయింది, జడ్డలు జడ్డలు. స్టెప్పులు, ఇది ఒక రెండో స్టెప్ అండి ఇది.
Okay okay okay.
First అంతా అరిగిపోయింది, ఇది రెండోది.
ఓకే, కాయ పండిన కాయ ఎలా ఉందండి?
పండిన కాయ కూడా మంచిగా ఉందండి, నున్నంగా, ముడత లేదు, నున్నంగా బాగుంది. కాకపోతే ఏ రైతైనా ఇది వేసుకోవచ్చు అండి. 10 ఎకరాలు వేసినా ఏం కాదు, కాలు ఎగరేసి బతకొచ్చు.
బంగారులాగా వేసుకోవచ్చు.
బాగుందండి.
కాళ్ళు ఎగరేయచ్చు.
అస్సలు కేక పుట్టి వేయచ్చు. వేయాల్సిందే.
వేస్తారా మీరు?
10 ఎకరాలు వేయాల్సిందే.
వేస్తారా?
10 ఎకరాలు అసలు తిరిగే లేదు.
10 ఎకరాలు వేయటం ఇది.
ఇది వేయాల్సిందే. మాకు మిరగాయలే కావాల్సిందే, అమ్ముకోవటం డబ్బులు.
అంతే.
ఇంకేదేది ఎందుకు వేసుకోవాలి?
అంతే మరి.
మాకు కావాల్సింది మిరపకాయలు.
అవును. ఎన్ని సంవత్సరాలు బట్టి వేస్తున్నారు మీరు వ్యవసాయం?
మేము 30 ఏళ్ళ బట్టి చేస్తున్నాం.
30 సంవత్సరాలు బట్టి చేస్తారు.
30 సంవత్సరాలు కాలు వచ్చింది కాంచి చేస్తున్నాం అండి. మొత్తం ఇబ్బంది లేదు అసలు.
ఇబ్బంది లేదా అసలు? ఇక
ఈ విత్తనాలు ఉంటే చాలండి. మందులు వచ్చినాయి ఇప్పుడు, మంచి మంచి మందులు వచ్చినాయి.
మంచి మంచి మందులు వచ్చినాయి. బొబ్బ లేదు, నల్లిని బాగా తట్టుకుంటుంది.
బొబ్బ లేదు, నల్లి లేదు, చేను నల్ల చేను బాగుంది. ఇంకా గర్భచేను అయితే ఇంకా పెరిగిద్ది.
బొబ్బ నల్లి ఏంది దీని పరిస్థితి ఈ విత్తనంలో?
బొబ్బ నల్లి అసలు లేదండి ఈ విత్తనం లేదండి. ఉంటే ఈ పూత రాదు, ఈ మెత్తదనం రాదు, అంతా చీపుర్లు అయిపోద్ది, ఎర్రంగా అయింది కొస. అయితే కొస కూడా చూడండి మంచిగా చక్కగా ఉంది, మనిషికి వెళ్ళి చూస్తుంది చేను అది. అందుకని ఇది వేసుకోవచ్చు, ఏ రైతైనా వేయచ్చు. ఇది ఖమ్మంపాటులోనే చాలదండి ఈ సీడు. మరింత ఖమ్మంపాటులోనే, ఎందుకంటే తెలుసు కాబట్టి మీరు ఖమ్మంపాటులోనే చాలా వేస్తారు.
<laughs> అవును. ఇది ఎవరి చేను?
ఇది కరుకుల శ్రీనివాసరావు చేనండి, ఖమ్మంపాడు.
కరకుల శ్రీనివాసరావు, ఖమ్మంపాడు చేను.
ఆ అబ్బాయి 30 ఎకరాలు వేసిండు. ఇది ఒక ధర వేసిండు, ఒక అంతా ఒక్కెళ్ళి ఒక ధర వేసిండు, ఏదో టూకీగా కలిసి వచ్చింది.
కలిసి వచ్చింది. <laughs> ఓకే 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 అండి.
<laughs> అది కలిసి వచ్చి బాగుంది చేను.
సరే అండి, thank you అండి.
ఓకే. యాడికి పోయినా ఇక ఇప్పుడు ఇట్లా కాసుకుంటూ పోతే యాడికి పోయినా ఈ కాయ ఇక అసలు తిరిగే లేదు అసలు.
ఏ చెట్టు అయినా కాయని చెట్టు ఏమైనా ఉంటే చూడండి.
ఇది అసలు
విత్తనానికి తిరగలేదండి.
రండి,
మీ నిన్న ఈ 4 పీళ్ళు పోయినాయి, ఎయ్యలేవు ఎట్ట ఎయ్యలేవు, ఎయ్యలేవు.
వెయ్యలేవా? పైకి లేకుండా అది
రమేష్ గారు అసలు ఎయ్యలేవు,
ర్యాలేసి వదిలిపెట్టింది.
ఇప్పుడు దాకా చూసింది ఎన్ని వెయ్యి ఊళ్ళో.
వేయలేవు.
ఒకసారి వీడియో తీస్తాం.
మేము దొండపాడు పోయినాము.
ఫస్ట్ నుంచి బాగానే ఉంది.
ఈ దొండపాడు పోయినా కానీ కాకపోతే హైలైట్ చేపల కూర పెట్టింది కానీ అసలు ఏమి లేవు, వేయలేవు. మన హైలైట్ ఇది.
హైలైట్ ఇదే. రెడ్డి గారు
బాగుందండి అసలు. ఇది ఇప్పుడు ఉన్న సీడ్లో ఇది బాగుందండి అసలు.
అసలు అరే
ఫస్ట్ నుంచి కూడా చూస్తాను ఇది.
చూశారు మీరు ఇంత ముందు? ఇప్పుడే ఫస్ట్ నుంచి
కొంచెం అసలు
మొదట మొక్క
చూస్తున్నారు.
ఫస్ట్ నుంచి చూస్తాం, మొక్క వేసిన కాడి నుంచి కూడా దీనికి నల్లి రావటం కానీ బుట్టలు ఏట్ల అన్నిటి కూడా 20 రోజులు వెనక మళ్ళీ
వేసిన మంచి బుట్టలాగా వచ్చి నీట్గా వచ్చింది ఇది.
ఇది
20 రోజులు వెనక ప్రజెంట్ అయినా కూడా ఫస్ట్ నుంచి బాగుంటుంది శేఖర్. ఇది బాగుంది, ఇత్తనం ఏదో బాగుంది అని అనుకుంటున్నా ఉన్నాం.
మేము దారిని వస్తా పోతా అనుకుంటూనే ఉన్నామండి.
కొత్త పాత రోజు నిన్న వస్తా కూడా నిన్న కూడా అన్నాం,
ఏం కాసింది మామూలుగా
దీనికి ఏడైనా నల్లి ఉందా చూడండి, ఎక్కడైనా నల్లి అటువంటివి కానీ బొబ్బ కూడా
నల్లి లేదు, ప్లస్ బొబ్బ ఉందండి.
బాబా
లేదండి, బొబ్బ అంటూ లేదు.
అసలు ఏమి లేవు.
బ్రదర్, కాయలు ఎక్కువ ఉన్నాయా, ఆకులు ఎక్కువ ఉన్నాయా?
కాయలే ఎక్కువ ఉందండి, కాయలే ఎక్కువ ఉన్నాయి,
కాయలే ఎక్కువ ఉన్నాయండి.
అవునా కాదా?
కాయలే ఎక్కువ ఉన్నాయి.
ఫ్లవర్ డ్రాపింగ్ కూడా పెద్ద ఏం లేదండి. ఇది అన్ని వెరైటీలు డ్రాప్ అవుతుంది కానీ
బాగుంది అసలు దీనికి వెరైటీగా బాగుంది.
మొదటి నుంచి మీరు అనుకుంటూనే ఉన్నారు అయితే.
మొదటి నుంచి అనుకుంటే వస్తా పోతా ఇక్కడే అండి వీళ్ళ ఎకరం చూసుకుని పోతాం.
మీరు చాలా ఫీల్డ్ చూసి ఉంటారు కదా
చాలా ఫీల్డ్ చూసిన ఉన్నట్లు ఇది బాగుంది అనిపించింది మాకు ఫస్ట్ నుంచి కూడా.
ఫస్ట్ నుంచి.
మేము 5 ఫీల్డ్లలో ఇదే రికార్డు అండి.
రికార్డు
అవునండి,
5 చూసే ఫీల్డ్లు 5 ఏట్లో ఇదే రికార్డు కొట్టింది.
రికార్డ్ ఇదే. వైరస్ సెట్ ఆడని ఉందండి?
అసలు ఆడ వైరస్ లేదు, బొబ్బ లేదు,
లేదండి అసలు దీంట్లో అయితే లేదు, నాకు తెలిసి అయితే లేదు, దాంట్లో దీంట్లో లేదు.
మాది ఫీల్డ్ మా పొలం పక్కనేనండి.
ఏమి లేదు, అసలు మొత్తం బాగుంది.
వచ్చి పోతా చూస్తూనే ఉంటాం, డైలీ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం మేము.
అసలు ముందు నల్లి లేదు,
చెట్టు వేసిన కానించి పక్కనే
మీ పొలం పక్కనే.
ఈ పక్కనేనండి,
మాది.
అది నల్లి ఒకటి లేదు ముందు రమేష్ గారు.
ఇబ్బంది అయితే లేదండి.
ఓకే.
నల్లి లేదు, పూతల్లో కూడా లేదు.
దాని మీద కనీసం వీటన్నిటి మీద 20 రోజులు వెనకండి వేయటం కూడా, వెనక పోత డ్రాప్ కావటం కానీ మరి
అసలు కొన్నిట్లో పూతలు 100 ఉంటాయి, అసలు పూతలో నల్లి లేదు.
చివరికాయ కూడా చూడండి ఎంత గట్టిగా
అసలు
చివరి కాయ కూడా
వచ్చింది.
ఇగో
సాఫీగా ఉంది, గట్టిగా ఉందండి.
ఆ కొమ్మ ఒకసారి లేపండి.
బాగుందండి.
కొసంగా బాగుంది.
అది రెండో తంతి అండి అంత.
రెండో తంతే
సెకండ్ స్టెప్ అండి.
ఇది ఎనిస్టా కంపెనీ బాల్ అండి.
సరే.
మాకు రైతుగా బాగా తెలుసు కాబట్టి మేము ఈ మాట చెబుతున్నాం. కానీ మాకు ఏదైతే పంట పండాలి మా రైతుకి
అవును,
రికార్డు అండి,
దీన్ని అందరికీ చెప్పొచ్చా అండి?
చెప్పొచ్చు, వేయొచ్చు కూడా, చెప్పడం కాదు, వేయొచ్చు.
అస్సలు నీ డౌట్ లేదండి. ఈ విత్తనం వరకు అయితే డోకా లేదండి. మరి
గుండె మీద 5 పోయి నిన్నటి నుంచి 5 చూసామండి, 5లో ఇదే హైలైట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఐదులో ఇదే హైలైట్.
5 చెత్త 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 కాసింది.
కనీసం నల్లైనా నల్లికి కూడా తట్టుకుంటుందండి. ముందు మెయిన్ నల్లికి తట్టుకుందండి.
ఇప్పుడు కాయ
నల్లికి కూడా తట్టుకుంది ఇది.
నల్లికి కానీ దొబ్బ చెట్టు ఎక్కడైనా చూడండి, ఒక్కటైనా ఎక్కడైనా దొబ్బ చెట్టు కానీ
చూడండి, నీ మొదట్లో కాయ కానీ కొసకాయ పెద్దగా ఉంది.
ఉమ్,
వేసైనా పెట్టుకోవచ్చండి.
మొదట్లో కాయ మేమిద్దరం ఆడ చూసాం,
నెంబర్ 1
అవును
విత్తనం అయితే పర్లేదులేండి, చెప్పుకోవచ్చు.
అక్కడ చూసాం, దొండపాడు చూసాం,
అవును అవును.
అంటే అయితే బాగా
పోతే మళ్ళీ రేగులగాడ చూసాం, పోతే అనేక రకాలు చూసామండి.
శ్రీనాథ్ రెడ్డి
శ్రీనాథ్ రెడ్డి.
చూసినా కానీ ఇదే హైలైట్, ఇదే హైలైట్.
ఇదే హైలైట్.
బంపరు, మామూలు బంపర్ కాదు ఇది.
పర్వాలేండి.
10 ఎకరాలు వేసా ఆశ్చర్యపడాల్సిన పని లేదు రైతు. అది
పెద్ద రైతులు సేఫ్టీగా ఉండే విత్తనం అండి ఇది.
సేఫ్టీ.
ఎందుకంటే లో మెయింటెనెన్స్ అయినా కూడా మినిమం కాస్తుంది.
ఇది లో మెయింటెనెన్స్ అండి.
మామూలుగా లేదు.
ఇది బార్మే చేసిండు, లో మెయింటెనెన్స్, చాలా లో మెయింటెనెన్స్.
భారం మీద ఇది ఇది కూడా కరుగుల సీను 30 ఎకరాలు వేసి ఇది ఒక 2 ఎకరాలు వేసి 2.5
30 ఎకరాల్లో దీన్ని మెయింటైన్ చేస్తామంటే 2.5 వేసిండు.
అంతే, 2
అంతే కదా. 30 ఎకరాల మీద పెద్ద మెయింటెనెన్స్ ఏం లేదు, పెద్ద శ్రద్ధ కూడా పెట్టలేను.
దీని మీద పెద్ద శ్రద్ధే కాదు.
శ్రద్ధ పెట్టకపోతే నెట్టుంది.
కాసి
ఉమ్.
ఇంకా శ్రద్ధ పెడితే ఇంకా పెగిలేది
ఓకేనా?
చూడొచ్చు అంటారా రైతులు?
అసలు ఇత్తనం మట్టుకి బాగుంది.
అస్సలు
ఎవరైనా దీన్ని పెట్టుకోవచ్చు. 10 ఎకరాలు కాదు 20 ఎకరాలు వేసినా బాగుంటది. సీడ్ బట్టి పెట్టుకోవచ్చు.
ఓకే
ఎవరైనా మంచిగా సత్యసామలంగా ఉండొచ్చు ఆ రైతు.
ఓకే.
అందరూ
తాలుకాయ
తప్పకుండా రావచ్చు,
కళ్ళు
కాల
అవును.
మూసుకొని ఫీల్డ్కి రావచ్చు అండి.
ఇది. దీనిలో
సంతోషంగా
అవగాహన
ఇదండి గొప్పతనం.
రావచ్చండి.
అవగాహన
కళ్ళు మూసుకొని
ఎండిపోయింది చేను,
కోసమైనా వచ్చి చూసుకోవచ్చు
ఆ.
ఈ తాలుకాయ లేదు,
ప్రతి ఒక్క రైతు కూడా.
ఉమ్.
ఎంతైనా వేసుకోవచ్చు. ఇది
వేసుకోకపోయినా తృప్తిగా చూడొచ్చండి.
ఓకే.
వాళ్ళ చూసినా కానీ అవగాహన వస్తుందండి.
ఒక మాట చూస్తే తేజ సెట్టిమెంట్ కూడా ఉంది దీంట్లో కొద్ది పవర్.
ముందు మెయిన్ వాళ్ళకి అవగాహన వస్తుందండి.
తేజ కిందే పోతుంది.
చూడండి, అవగాహన
అయితేనే ప్రతి ఒక్క
బాగుంది.
తెలిసిపోద్ది. ఇప్పుడు ఇన్ని
అవును.
రైతుకి ఏ విత్తనం బాగుందనేది
చూశారు కండి, దీన్ని ఒక్కటి
ఏంటి
తెలిసిద్దండి.
చూడమండి.
ఒక్క తాలుగా లేదండి. ఇగో
ఉపయోగంగా ఉంటుంది.
అబ్బో అబ్బో అబ్బో.
కాబట్టి యావత్ రైతు సోదరులు ఈ ఖమ్మంపాడు కరకల శ్రీనివాసరావు
మామూలుగా లేదండి.
కాయ చూడండి అసలు,
తాళంటూ లేదండి,
గారి ఫీల్డ్ వచ్చి చూడవలసింది.
కాయ కలర్ చూడండి.
తాళంటూ లేదండి.
తాళంటూ ఎక్కడైనా తాళంటూ లేదు.
ఇదిగో ఆడైనా తాళ్ళు లేదండి.
నెంబర్ 1
బాగుంది.
కాయ కలర్ చూడండి అసలు, ఎక్కడ రంగు నూనె పూసిన కాయ ఉండట్టుంది.
మంచిగా ఉంది.
అసలు బాగుంది,
షేడింగ్ ఉందిలేండి,
షేడింగ్ లేదు అటు.
మామూలుగా ఉందండి.
షైనింగ్ వస్తుంది బాగా.
ఫుల్ ఓకే అయితే డబుల్ ఓకేనా?
సంతోష్ అస్సలు.
Double by double.
Triple okay.
Okay, thank you.
Okay.